సౌదీ అరేబియాలో మహిళల హక్కులను సంబంధించి మరో కీలకమైన మార్పును చోటు చేసుకుంది. అయితే ఇకపై మహిళలు ఎలాంటి ఆంక్షలు లేకుండా తమకు నచ్చిన దుస్తులను ధరించేందుకు పూర్తి స్వేచ్ఛను కలిగి ఉంటారని యువరాజు మొహమ్మద్ బిన్ సల్మాన్ ప్రకటించారు. సౌదీలో మారుతున్న మహిళల హక్కులు. 2015లో బుర్కా తప్పనిసరి అనే నిబంధనను రద్దు చేశారు. 2019 మహిళలకు కార్లు నడపడానికి అనుమతిని ఇచ్చారు. మరి ఇప్పుడు తమ ఇష్టమైన దుస్తులను ఎంపిక చేసుకోవచ్చన్న ప్రకటన. 2018లో సబిఎస్ అనే మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో సల్మాన్ మాట్లాడుతూ, షరియా నియమాలు స్పష్టంగా, విపులంగా ఉన్నాయి. మహిళలు కూడా గౌరవప్రదమైన దుస్తులను ధరించవచ్చు. అవి నల్లనివా, పై వస్త్రాల, తలపై కప్పుకునే దుస్తులా అన్నదానికి స్పష్టమైన పరిమితి లేదు. మహిళలే తమ వస్త్రధారణ కోసం నిర్ణయించుకోవచ్చు. అయితే కొన్ని రకాల వస్త్రధారణపై ఇప్పటికీ కొన్ని పరిమితులు కొనసాగుతున్నాయనే వార్తలు వెలువడుతున్నాయి. 1980లో నుండి తమ మత పెద్దలు విధించిన కొన్ని ఆంక్షలు ఇంకా అమలులో ఉన్నాయని ఒక వార్తా సంస్థ తెలిపింది. సౌదీలో మహిళల హక్కుల పెరుగుదల, భవిష్యత్తులో మార్పులు. సౌదీలో మహిళల స్వేచ్ఛను పెంపొందించే దిశగా ఈ ప్రకటన ఒక కీలక అడుగు అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇటువంటి సంస్కరణలు సౌదీ మహిళల సామాజిక, ఆర్థిక స్వాతంత్ర్యాన్ని మరింతగా మెరుగుపరచవచ్చని నిపుణులు విశ్వసిస్తున్నారు.